హలో అందరికీ welcome to ASR జిల్లా ఎఫ్ఎం. అల్లూరి జిల్లా పాడేరు మండలం దేవరపల్లి గ్రామానికి చెందిన శ్రీనివాస్ సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఐకు క్వాలిఫై అయ్యారు. ఇంకా ఒక్కడుగు దూరంలో ఉన్నానని చెప్తున్నారు. ఈ సక్సెస్ ఎలా సాధ్యమైందో అతని మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
యాక్చు నా పేరు శ్రీనివాస్ అండి. మా నాన్నగారి పేరు మంగళం దొర. మాది వ్యవసాయ కుటుంబం. ఇక్కడ పాడేరు దేవరపల్లి దగ్గర మా ఊరు, పాడేరు మండలం, విశాఖ విశాఖపట్నం డిస్ట్రిక్ట్. అంటే నేను బీటెక్ చేశాను. బీటెక్ చేసి ట్రిపుల్ IT కాంచీపురంలో. అక్కడ నుంచి సివిల్స్కి వెళ్దామనే ఉద్దేశంతో వెయిట్ చేస్తుంటే ఇక్కడ వైటీసీ వేపగుంటలో కోచింగ్ పడింది. ఫ్రీ ఫ్రీ కోచింగ్ రోనకి గోపాలకృష్ణ గారు పెట్టారు.
హ్మ్.
ఆయన దయ వల్ల ఇంక అక్కడ కోచింగ్ వన్ ఇయర్ తీసుకొని అన్ని గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాసుకుంటూ ఇలాగ యూపీ యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నా. యాక్చువల్లీ అలా వచ్చిన గవర్నమెంట్ ఎగ్జామ్స్ అన్ని రాసుకుంటూ ఇప్పుడు ఎస్ఐ రాసాను, ఇది వచ్చింది.
ఓకే. మీరు ఎన్నో బ్యాచ్ అండి? ఇప్పుడు రీసెంట్‌గా మీరు వైటీసీ నుంచి వెళ్లారు కదా!
ఓకే, యాక్చువల్లీ మా యాక్చువల్లీ మాది pilot batch, Experimental batch అనమాట.
IT IT తరపు నుంచి మీరు ఎన్నో బ్యాచ్ అండి అక్కడ? okay.
మాది సక్సెస్ అయితే వేరే వాటికి పెడదామని మా టార్గెట్ ఏంటంటే, మా బ్యాచ్ సక్సెస్ అయితే ఒక సిక్స్టీ మెంబర్స్ సక్సెస్ అయితే నెక్స్ట్ ఇంకో బ్యాచ్ పెట్టే అవకాశం ఉందని చెప్పారు.
హుహు.
మేము దానికోసమే ఈ బ్యాచ్లో ఈ పైలట్ ప్రాజెక్ట్ ఇంకా పర్మనెంట్ ప్రాజెక్ట్ అవ్వాలని ఇలా కష్టపడుతూ మేము అందరూ దానికే ట్రై చేసాం, పర్మనెంట్ బ్యాచ్.
హుహు. సో, ఇప్పుడు రీసెంట్‌గా డీఎస్పీ గారు గాని, కీర్తి గారు గాని ఉన్నారు కదా! మీ వాళ్ళ బ్యాచేనండి?
కీర్తి Same batch, కీర్తి జీవన మేమంతా ఒకటే.
okay. సో, ఎస్ఐ ప్రాసెస్ ఇంకా ఎంతవరకు ఉందండి? ఎంతవరకు వచ్చింది?
ఎస్ఐ ఇంకో మెడికల్ టెస్ట్ ఉంది.
హుహు.
మెడికల్ టెస్ట్ క్లియర్ అయిపోతే ఇంకా వన్ ఇయర్ ట్రైనింగ్ ఉంటే తర్వాత పోస్టింగ్ వేసుకోవచ్చు.
హుహు. ఓకే. సార్, మీ అబ్బాయి ఆ గిరిజన ప్రాంతానికి చెందిన వ్యక్తి కాబట్టి, ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారు. సో, ఎస్ఐగా సెలెక్ట్ అవ్వడం మీకు ఎలా అనిపిస్తుంది? ఎస్ఐ తండ్రిగా మీకు?
అంటే వాస్తవంగా ఏంటంటే ఎస్ఐగా సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. అయితే నా ఉద్దేశం ఏంటంటే యూపీఎస్సి అంటే సివిల్ సర్వీసెస్లో అబ్బాయిని చేయాలన్నది నా మొదటి కోరిక.
హుహు.
అయితే ఇది సెలెక్ట్ అయిన అయినా అయినా కానీ యూపీఎస్సిని ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి మా అబ్బాయి తాలూకు ఉద్దేశం, నా కోరిక కూడాను.
అంటే ఇప్పుడు ఎస్ఐగా అయ్యారు, ట్రైనింగ్ అయ్యారు అనుకోండి, సెలెక్ట్ అయ్యారు అనుకోండి.
అవును.
సో, అది కంటిన్యూ చేస్తారండి? ఇంకా మీరు యూపీఎస్సీకి ఏమైనా ట్రై చేస్తున్నారా అట్లా?
అంటే ఉద్యోగం కంటిన్యూ చేస్తాడు, చేసుకుంటూ ప్రయత్నం చేసుకుంటూ ప్రిపేర్ అవుతూ యూపీఎస్సి రావడానికి ప్రిపేర్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు అబ్బాయి.
ఓకే. ట్రై చేస్తారా? హుహు. సో, మీకైతే ఎలా అనిపిస్తుందండి? సో హుహు.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే టాలెంటెడ్ అంటే మొదటి నుంచి మా అబ్బాయి పరిస్థితి ఏంటంటే ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు, ఇంటర్మీడియట్ వరకు ఏ స్కూల్లో ఉన్నా ఏ కాలేజీలో ఉన్నా ఫస్ట్ సెకండ్ ర్యాంకులో ఉంటారు.
అవును. హుహు.
మినిమం టెన్త్ బిలో ఎక్కడికి వెళ్ళినా ఈరోజు జూనియర్స్ కాలేజీలో కానీ లేదంటే ట్రిపుల్ ఐటీలో కానీ మినిమం టెన్త్ ర్యాంక్లోనే అబ్బాయి ఉన్నాడు.
హుహు. హ్మ్.
కాబట్టి యూపీఎస్సీలో సివిల్స్లో ప్రిపేర్ చేయడం మంచిదని నేను ఆలోచన చేసి ఆ విధంగా మేము పంపించడం జరుగుతుంది జరిగింది.
ఒకసారి మిగతా గిరిజనులు చదువుతున్న యువత చాలామంది చదువుకుంటున్నారు కాబట్టి, వాళ్ళకి మీ అబ్బాయి ఒక మోటివేషనల్, ఒక ఇన్‌స్పిరేషన్ ఏమైనా చెప్తారండి?
అవును.
అయ్యో! ఇప్పుడు చదువుకున్న కుర్రాళ్ళకి మీరేమైనా?
నా ఉద్దేశం ఏంటంటే ఈరోజు ఎన్ని డిగ్రీలు చేసినా కోచింగ్ లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రి ఉత్తీర్ణత అయ్యే అవకాశాలు తక్కువ. అందులోకి ఏంటంటే మినిమం ఎస్టీ కోటాలో రావాలనుకున్నా ఓపెన్ కేటగిరీలో వచ్చేటట్టు ప్రిపేర్ అవుతేనే ఎస్టీ కేటగిరీలో వచ్చే అవకాశాలు ఉంటుంది. ఆ ఉద్దేశం ఆ విధంగానే అబ్బాయి సెలెక్ట్ అయ్యారు. ఉదాహరణకు మా మూడో అబ్బాయి అశోక్ పిహెచ్డి ఎంట్రన్స్ రాసినప్పుడు ఓపెన్ కేటగిరీలో ఓపెన్ కేటగిరీలో ఆయనకి సీట్ రావడం వల్ల ఇంకొక అబ్బాయికి మళ్ళీ ఎస్టీలో పిహెచ్డిలో సీట్ రావడం జరిగింది. ఆ రకంగా ఆ ఓపెన్ కేటగిరీలో వచ్చేటట్టు ప్రిపేర్ అవ్వడం ప్రతి ఒక్క యువతి యువకులు కూడా ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి నా కోరిక.
మ్మ్. ఇప్పుడు అప్కమింగ్ యూత్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి మీరు ఇచ్చే మోటివేషనల్ స్పీచ్ ఏంటి?
ఏం లేదండి, అంటే కష్టపడితే ఎలాగైనా ప్రోగ్రెస్, రోజు ప్రోగ్రెస్ అవుతుంటే ఏదో ఒక రోజు మనకు ఏదైతే డిజర్వ్ అవుతామో ఖచ్చితంగా జాబ్ వస్తుంది. యాక్చువల్లీ నేను సీజీఎల్కి ప్రిపేర్ అయ్యా, ఎస్ఐకి ప్రిపేర్ అవ్వలేదు. సీజీఎల్కి ప్రిపేర్ అవుతాం, మ్యాథ్స్ అక్కడ జస్ట్ ఉన్న మ్యాథ్స్ నాకు ఈ దీంట్లో యూజ్ అయింది ఎస్ఐది.
మ్మ్.
సో ఒక టూ మార్క్స్లో పోయింది సీజీఎల్, చాలా బాధపడ్డాను. కానీ అక్కడ చదివింది మొత్తం దీంట్లో యూజ్ అయింది, ఇది వచ్చింది. ఇంకా దానికన్నా చాలా హ్యాపీగా ఉంది, అది వచ్చినా ఇంత హ్యాపీగా ఉండేవాడిని కాదు.
సో మీకు ప్రధానంగా అయితే పెండింగ్ ఒకటే ఉంది, ఫిజికల్.
ఫిజికల్ ఒకటే పెండింగ్ ఉంది.
అది అయిపోతే ఇంకా అయిపోయినట్టేనా?
ఓకే, అయిపోయింది.
ఓకే. సో అశోక్ గారు, మీ బ్రదర్ ఎస్ఐ సెలెక్ట్ అయ్యారు, గిరిజన ప్రాంతానికి చెందిన ఒక రైతు కుటుంబం నుంచి వచ్చారు. సో అసలు బ్రదర్గా మీకు ఎలా అనిపిస్తుందండి?
నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా తమ్ముడు మా నాన్నగారు చెప్పినట్టుగా చిన్నప్పటి నుంచి చాలా టాలెంటెడ్. స్కూల్లో కానీ ఇంటర్మీడియట్ లెవెల్లో కానీ గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో చదివినా కూడాను ఎప్పుడూ నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ తక్కువ టెన్త్లో కానీ ఇంటర్మీడియట్లో కానీ రాలేదు.
మ్మ్.
అలాగే ఈ ఎస్ఐలో కూడాను తను అన్నట్టుగానే సీజీఎల్కి ప్రిపేర్ అయ్యారు. కానీ అది రాకపోయినా మాకు దగ్గరగా ఈ ఎస్ఐ పోస్ట్ రావడం దగ్గరగా మాకు అందుబాటులో ఉంటారు. ఇది చాలా సంతోషంగా ఉంది. ఫ్యూచర్లో కూడా యూపీఎస్సీలో సెలెక్ట్ అయ్యి మా కుటుంబానికి అలాగే మన గిరిజన ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలని నేను మా తమ్ముడికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఫ్యూచర్లో కూడా ఇంకా పైకి రావాలని నేను అభినందిస్తున్నాను.